ఢిల్లీలో కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయను రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి కలిశారు. ఆయనతో 8వ ఎడిషన్ ఖేలో ఇండియాపై చర్చలు జరిపారు. ఖేలో ఇండియా గేమ్స్ను తెలంగాణలో జరపాలని కోరినట్లు శ్రీహరి తెలిపారు. స్పోర్ట్స్ స్కూల్ హకీంపేట, ఆదిలాబాద్, కరీంనగర్, వనపర్తిలకు ఆర్థిక సాయం కోరినట్లు చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా బడ్జెట్ను కేటాయించాలని కోరామన్నారు. త్వరలో తెలంగాణకు కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ రానున్నారని, త్వరలోనే షెడ్యూల్ ప్రకటిస్తారని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు.
నేను నాతో పాటు మా శివసేన వైస్ చైర్మన్ అందరూ కలిసి మరొకసారి కోరడం జరిగింది, 8th ఎడిషన్ని ఖేలో ఇండియా ఎడిషన్ తెలంగాణకి ఇవ్వమని. దానితో పాటు ఏవైతే స్పోర్ట్స్ స్కూల్స్ ఉన్నాయో మన దగ్గర హకీంపేట్ కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, లేదా జిల్లాల వారీగా హాకీకి సంబంధించి వనపర్తి కానీ, ఈ మాదిరిగా మన తెలంగాణ కూడా పెద్ద మొత్తంలో ఆర్థికంగా సాయం చేసి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానం ఏదైతే స్పోర్ట్స్ పాలసీ మీద ఉందో మరి దానికి ఓ మంచి బాట వేయవలసిందిగా బడ్జెట్ అలొకేషన్ చేసి తెలంగాణలో స్పోర్ట్స్కు ప్రాముఖ్యత ఇవ్వాల్సిన స్టేడియాలు, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా వీలైనంత తొందరలో నా 3 రోజుల షెడ్యూల్ని కూడా విడుదల చేస్తా తెలంగాణ రావడానికి.